మొంథా తుఫాన్ ప్రభావం దృష్ట్యా తూర్పుగోదావరి జిల్లా అధికారులు మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అత్యవసర సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా మంత్రి కందుల దుర్గేష్, జిల్లా ప్రత్యేక అధికారి కె కన్నబాబు, జిల్లా collector Keerthi Chekuri, SPD Narasimhakishore, joint collector Y Meghaswaroop, municipal commissioner Rahul Meena తదితరులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ తుఫాన్ తీరం దాటే సమయంపై ఖచ్చితమైన సమాచారం కోసం వాతావరణ శాఖ సూచనలను ప్రతి నిమిషం అనుసరించాలి. ఏ సమయంలోనైనా ప్రభావం ఉండే అవకాశం ఉన్నందున ఎస్ఓపి ప్రకారం శాఖల వారీగా చర్యలు అమలు చేయాలి. ప్రతి గ్రామ సచివాలయ స్థాయిలో అప్రమత్తత సూచనలు ఇచ్చాం. పునరావాస కేంద్రాలు సిద్ధంగా ఉంచాం. మహిళలు, పిల్లలు, వృద్ధులు, దివ్యాంగుల తరలింపుపై ప్రత్యేక దృష్టి సారించాం. అవసరమైన ఆహారం, త్రాగునీరు, డ్రై రేషన్, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంచాం. రక్షణ చర్యలన్నీ డాక్యుమెంటేషన్ రూపంలో నిర్వహించాలని సూచించాం. పరిశుభ్రత, సీజనల్ వ్యాధుల నివారణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ పేర్కొన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి T Seetharamamurthy, special deputy collector K Bhaskar Reddy, ఇతర అన్ని ప్రభుత్వ శాఖల జిల్లా ఉన్నత స్థాయి అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ అధికారి పాల్గొన్నారు.
పడకూడదు అండ్ యానిమల్స్ కి సంబంధించిన కానీ అక్కడ మన ఫీల్డ్ లో ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇనండేషన్ కానీ అక్కడ వాళ్ళు చెప్పేది మనం వింటే, if we just listen and we will automatically develop that empathy. So మనకి మన సమస్యలు మైండ్ లో పెట్టుకుని మనం వాళ్ళని అడుగుతాము, వాళ్ళని అడిగితే మనకు చాలా తెలుస్తుంది, ప్రజలు అడిగితే తెలుస్తుంది. మనందరం that is why we're working. కాబట్టి ఒక్కసారి please listen and listen to the issues. ఏ సమాధాన ఇష్యూస్ కానీ ఎక్కడ ఉన్నా సరే from public we should be able to attend to it. Instructions అనేవి నోట్ చేసుకున్నాం sir. All this will take care. And wireless telecommunication కూడా అది మొబైల్ టవర్స్ ఒకసారి టెలికామ్ ఆపరేటర్స్తో మాట్లాడి we will have it in place. Then ఒకసారి any other RDOs, if you want to tell your preparedness, you can tell RDO Kovvur and Rajahmundry, then district officers.
Good morning everyone. So అందరూ మినిస్టర్ గారు చెప్పినట్టుగా, అలాగే స్పెషల్ ఆఫీసర్ సార్ చెప్పినట్టుగా, కలెక్టర్ గారు, జేసీ గారు అందరూ చెప్పినట్టుగా we are prepared on ground ma'am. Yesterday night కూడా సార్ రివ్యూ చేశారు మ్యామ్. అలాగే special officer sir Kannababu sir review చేశారు. అలాగే మన మినిస్టర్ గారు కూడా కొవ్వూరు డివిజన్ రివ్యూ చేయడం జరిగింది. కొంచెం తగ్గిస్తాయి మ్యామ్. సో అపార్ట్ ఫ్రమ్ that ఒక 3 వర్క్స్ అయితే గ్రౌండ్ చేశారు మ్యామ్. బట్ డుబియస్ that ఈ రోజు కంప్లీట్ అవుతాయి అన్నది తెలియదు. బట్ నెవర్దలెస్ 2 వర్క్స్ అయితే కంప్లీట్ అవుతాయి.
అందులో 3 ఆల్రెడీ రన్ అవుతున్నాయి సార్. 143 మెంబర్స్ని షిఫ్ట్ చేయడం జరిగింది రూరల్ ఏరియాలో. మిగతా చోట ప్రతి ఒక్క చోట ఈ మెడికల్ క్యాంప్స్ కానీ, ప్లస్ ఇందాక చెప్పినట్టు డ్రై రేషన్ కానీ రెడీగా పెట్టుకొని ఉన్నాం సార్. ఏదైనా విపత్తు జరిగితే ఖచ్చితంగా వాళ్ళని షిఫ్ట్ చేసి అట్ the same time అక్కడే వేడి ఫుడ్ అరేంజ్ చేసి బయట నుంచి తేకుండా అన్నీ అరేంజ్ చేయడానికి మేము ఏర్పాట్లు చేయడం జరిగింది sir. Next MI tanks, minor irrigation tanks మా దగ్గర 317 ఉన్నాయి సార్. ప్రతి ఇరిగేషన్ ట్యాంక్కి ఒక ఇన్ఛార్జిని పెట్టున్నాం సార్. అందులో 117 పైన నుంచి వచ్చిన డేటాలో డేంజర్ అని తెలిసింది సార్. నిన్న ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ డేటాలో 5 tanks in Gokavaram extreme danger situation తెలిసింది సార్. అక్కడ మనుషుల్ని పంపించాం sir. But on ground situation అయితే డేంజర్ గా లేదు. ప్లస్ 4 ఎంఐ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి 3 కిలోమీటర్స్ దూరంలోనే హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్, నియర్ బై లేవు. ప్లస్ హ్యాబిటేషన్స్ అన్ని అప్ లెవెల్లో ఉన్నాయి, ఈ ట్యాంక్స్ లో లెవెల్లో ఉన్నాయి సార్. దానివల్ల ఇనండేషన్ ప్రాబ్లం అయితే ఏది ఉండదు సార్.